నిఘా తెలుగు టీవీకి స్వాగతం. గుంటూరు జిల్లా గంటాలమ్మ చెట్టు వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నూట అరవై మూడవ శ్రీ దేవి నవరాత్రులు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏటా జరిగే ఈ వేడుకలు ఈసారి ప్రత్యేకంగా పదకొండు రోజుల పాటు జరుగుతున్నాయి. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ మార్పులో అమ్మవారు రోజుకో రూపంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. కమిటీ అధ్యక్షులు తెల్లాకుల లక్ష్మీ గురుప్రసాద్ మాట్లాడుతూ ఈసారి హిమాలయ కొండలను గుంటూరులోనే ప్రత్యక్షంగా చేసినట్లుగా విశేషమైన ఆధ్యాత్మిక అనుభూతి కలిగించబోతున్నామని అన్నారు. భక్తులు కేవలం రెండు వందల రూపాయలు లక్కీ టిప్ ద్వారా వెండి మందిర కైసవంలో భాగస్వాములు కావచ్చని ఆయన తెలిపారు. వేలాది మంది భక్తులు ఈ మహోత్సవంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కమిటీ విజ్ఞప్తి చేసింది.
చేస్తున్నాం. గుంటూరు నగరంలో గంటలం చెట్టు వీధిలో వేంచేసి ఉన్న వరదాయిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో రేపటి నుండి అంగరంగ వైభవంగా దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ సంవత్సరం పది సంవత్సరాల తర్వాత వచ్చిన తిథి కూడా కలిసింది. అందుకని పదకొండు రోజుల పాటు దేవీ నవరాత్రులు నిర్వహిస్తున్నాం దేవస్థానంలో. ప్రతి సంవత్సరం విశేష కార్యక్రమాలు నిర్వహిస్తాం ఈ దేవస్థానంలో. భక్తులకు కొంగు బంగారమై వరాల తల్లిగా, వరాల నొసగే తల్లిగా భక్తుల నీరాజనాలు అందుకుంటుంది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. సాక్షాత్ పార్వతీదేవి అంశ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. ఈ దేవస్థానం నూట అరవై మూడు సంవత్సరాల చరిత్ర కలిగి గుంటూరు నగరంలోనే అతి పురాతనమైన దేవస్థానంలో ఒకటిగా విరాజిల్లుతున్నది.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, గుంటూరు గంటలమ్మ చెట్టు వీధి. నూట అరవై మూడవ సంవత్సర దసరా వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతుంది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జగజ్జనని జగన్మాత ఆదిపరాశక్తి నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు. అలాగే ఈ ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చినవి. కారణం పది సంవత్సరాలకు ఒకసారి ఈ మార్పు అనేది జరుగుతుంది. ఈ పదకొండు రోజులు కూడా అమ్మవార్లు ఎంత చక్కగా సుందర రూపంతో ఉంటారంటే కని విని ఎరగనట్టుగా అమ్మవారు దర్శనమిస్తారు. ఈసారి స్పెషల్గా హిమాలయ కొండలు, అష్టాదశ పీఠాలు, గుడి కనిపించకుండా కొండలతో ఎంతో వైభవంగా అలంకరించడం జరిగింది. పురజనులు, పుర ప్రముఖులు, భక్త మహాశయులు అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. నూట అరవై మూడవ సంవత్సరంగా ఈసారి స్పెషల్గా మేము ఈ వెండి మందిరం లక్కీ టిప్గా పెట్టడం జరిగింది. ఓన్లీ రెండు వందల రూపాయలకే రెండు అడుగుల వెండి మం వెండి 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 మండపం, వెండి మందిరం దసరా దసరా రోజున ఈ లక్కీ టిప్పు డ్రా అనేది తీయటం జరుగుతుంది. ఈ లక్కీ టిప్పు డ్రా జరిగిన భక్తులు, భక్తురాలో, భక్తుడో ఎవరైతే ఉంటారో వారికి ఘనంగా సన్మానించి దసరా రోజు సాయంత్రం ఆరు గంటలకి పారువేటలో జనం అందరి ముందు వారికి సన్మానం చేసి చక్కగా ఈ వెండి మండపం ఇవ్వటం జరుగుతుంది. కేవలం రెండు వందల రూపాయలే లక్కీ టిప్పు. రెండున్నర అడుగు మందిరం, అమ్మవారు పటము, ఈ రెండు కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ అవకాశం ఈసారికే వచ్చింది కాబట్టి పుర పురజనులు అందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను.